YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు కొద్దిగా అమ్మవారి చీరలతో మేము ముందుకు వచ్చాను. అమ్మ కట్టిన చీరలు, దసరా నవరాత్రుల ముందు కట్టినవి, అమ్మ పాదాల దగ్గర పెట్టినవి, కొన్ని రెండు మూడు మిగిలిపోయినవి కూడా మీ ముందుకు తీసుకురావడం జరిగింది. గత పది రోజులుగా అమ్మ పూజల్లో బిజీగా గడిపేసాను నేను. ఈరోజు మళ్ళీ యథావిధిగా చీరలు తీసుకుని మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు కొంతసేపు మాట్లాడడానికి తడబడుతూ తడబడుతూ మాట్లాడతాం అన్నమాట. అదనమాట సంగతి. ఇది గ్రీన్ అండి, మంగళగిరి. ఈ చీరలు కొంచెం పాదాల దగ్గర ఎక్కువ వేసాను ఈసారి. మామూలుగా అయితే ఇంత వెయ్యను, కొంచెం అట్టపెట్టెల్లాగా బాక్సులు ఏమైనా సెట్ చేసుకుని ఆ పువ్వులు దండలు ఈ సైడ్ నుంచి వచ్చే వాటికి అమ్మవారికి బాక్సుల్లాగా పెట్టే అడ్జస్ట్ చేసేదాన్ని. ఈసారి కొంచెం మన దగ్గర చీరలు ఉన్నాయి కదా, చీరలే పెట్టేసాను అనమాట. ఇన్ని చీరలు వాడేవా అని అమ్మ అడగద్దు, అమ్మకు వాడేసానండి ఇన్ని. ఇదంతా checks, silver colour, fifty fifty borders అంటారండి. ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్ సారీ ఇది. బ్లౌజ్ ఇందులోనే వస్తుంది. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. ఇవి కట్టినవి కొన్ని, పాదాల దగ్గర పెట్టినవి కొన్ని, సపోర్ట్ కొన్ని, అమ్మకి చీర సమర్పించినవి కొన్ని, అలా అన్ని రకాల చీరలు ఉన్నాయి నా దగ్గర. ఇది బెనారస్ జార్జెట్ అండి, బాగుంది, చాలా బాగుంది. స్టాక్ వచ్చిన వెంటనే తీసిన చీరలు కొన్ని అమ్మకి వాడడం జరిగింది. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది. ఆ చీర అంతా పెద్ద పెద్ద మ్యాంగోస్ లాగా బుటీస్ ఇచ్చారు. బ్లౌజు ఇందులో రన్నింగ్ వచ్చేస్తుందండి. మ్యాంగో ఎల్లో, పక్కాగా మామిడి బంగినపల్లి మామిడి పండు కలర్ విత్ యాంటిక్ అనొచ్చు, గోల్డ్ అనొచ్చు. గోల్డ్ ప్యూర్ గోల్డ్ కాదు, ప్యూర్ సిల్వర్ కాదు, మిక్సింగ్ మధ్యలోకి వచ్చింది ఈ జరీ. చాలా అంటే చాలా బాగుంది. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా ఇది కాలరాత్రి అవతారంలో అమ్మవారి పాదాల దగ్గర వేసుకున్నారు. అమ్మవారు కొంచెం ఎక్కువ కాస్ట్ చీరలు కట్టుకుంటారండి. పాదాల దగ్గర కూడా పదివేలు తక్కువ వేయకూడదు మన హాసిని అమ్మవారికి. ఇది కొంచెం కాస్ట్లీ చీరే. బ్లాక్ లేక ఈ చీరని ఇంకొక లంగా ఒకటి ఉంటుందండి, బ్లాక్ చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే కుట్టించుకుంటారేమో లంగా ఒకటి. ఇది ఒకటి ప్యూర్ కంచిపట్టు అండి. ఇది ప్యూర్ కంచిపట్టు, ప్యూర్ జరీ, ప్యూర్ హ్యాండ్లూమ్. చాలా అంటే చాలా బాగుంది. చీర సరిగా చూపించట్లేదు, పైన కింద ప్యూర్ బ్లాక్ కనిపిస్తుంది. అసలు పొరపాటు చేశానేమో, ఇది కట్టవలసింది అనిపించింది. ఎందుకంటే ప్రైస్ ఎక్కువ అని చెప్పేసి నేను కాలరాత్రి అమ్మవారికి కట్టిన చీరలో వైలెట్ కలర్ బోర్డర్ రావడం వల్ల అమ్మవారికి బ్లాక్ అంటే వైలెట్ కలర్ డామినేట్ చేసింది. ఇంకొకటి చెప్తున్నానండి, అమ్మవారికి కట్టిన చీరలు జనరల్గా నేను అసలు ఈ పది రోజుల్లో కట్టినవి ఎవ్వరికీ ఇవ్వనండి. చాలా మంది మెసేజ్లు పెడుతున్నారు, అడుగుతున్నారు, ఆ చీర అమ్మొద్దమ్మా నాకు ఉంచేయండి అని చెప్పి ఇద్దరు ముగ్గురు మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా అడిగారు. నేను ఎవరికి ఇవ్వటం లేదండి, సో అడగొద్దు. ఇంకొకటి అవి చాలా కాస్ట్ ఎక్కువ పెడతాను, అది కూడా నేను ప్రైస్ ఎంత అని కూడా అడగొద్దు. ప్రైస్ ఎంత అంటున్నారు, మినిమం పాతిక వేలు పైనే, కానీ తక్కువలో కొనండి నేను. ఇంకొకటి ఏంటంటే ఆ చీరలన్నీ ఏ రోజు ఆ రోజు టైలర్కి వెళ్ళిపోయినాయి అంటండి. నేను అక్కడ కుప్ప కింద ఈ చీరలు తీసేసి వేసినవి చూసుకుని నేను అనుకున్నా ఇక్కడే ఉండుంటే వీటిలో అనుకున్నా. నేను అమ్మని తయారు చేయడం కోసం వెళ్తాను కదా, ఆ చీర తీసుకొచ్చేసి ఆ మడతల మీద పట్టుకొచ్చి ఓ పక్కన వేసేసి కొత్త చీర ఫోల్డ్స్ పెట్టేసుకుని కట్టేసుకుంటాను. ఇవన్నీ ఎలాగా పేర్చుకుపోయినాయి పది రోజులువి. నేను వాటిలో ఈ చీరలు ఉన్నాయనుకుంటే ప్రతిరోజు మా సూరిబాబు అంటే మా టైలర్ వచ్చి ఏ రోజు ఆ రోజు మా పిల్లలు సర్దేసి ఇచ్చేసారంట. మెయిన్ చీరలు మెయిన్ చీరలు ఎప్పుడూ సేల్కి రావు కదా, అందుకని ఇచ్చేసారంట. నాకు తెలియక ఉన్నాయి అనుకున్నాను, అది కూడా చిన్న పొరపాటు, అడగొద్దండి ఎవరు. ఇచ్చేసాను, మా టైలర్ దగ్గరికి వెళ్ళిపోయినాయి కొన్ని మా పాపకి, కొన్ని నాకు. సో ఇది బ్లాక్ చీర పాదాల దగ్గరే వేసాను. ఈ ఫోటోలు చూపించమంటే చూపించడం కష్టం అండి, ఎందుకంటే అమ్మకి వివిధ ఆభరణాలు, పూలు వీటన్నింటి మధ్యలోనే కష్టము. ఇది బాల త్రిపుర సుందరి అమ్మవారికి చాలా రోజులు ఉంది కదా. ఈ చీరేమో అమ్మకి మంగళగౌరి స్వరూపంలో అమ్మవారికి పీఠం మీద పాదాలు పెట్టుకునే పీఠం మీద వేసిన చీర. ఇది ఎలాగో దీనికి మ్యాచ్ అయిందని పెట్టాను, నచ్చితే ఎలా కావాలంటే అలా తీసుకోండి. ప్రైస్ మెన్షన్ చేసేస్తాం కాబట్టి. ఇవి కూడా రెండు చీరలు వచ్చినట్టున్నాయి వైట్. ఇంకా ఇది ముందు వినాయక చవితి రోజే నేను అమ్మవారికి కట్టిన చీర, ప్యూర్ కంచిపట్టు అండి ఇది. ప్రైస్ మెన్షన్ చేసేస్తాం కాబట్టి ఇది చాలా అంటే చాలా బాగుంది. ఇంత ఖరీదైన ఎందుకు చూపించేస్తున్నావు అంటే నాకు చాలా అమ్మ అమ్మ కొనేస్తున్నారు కదా, తను కట్టుకున్నవన్నీ ఇచ్చేస్తారు కదా, అందుకని కొంతవరకు చీర అంతే. ఇంకా గోల్డ్, ప్యూర్ గోల్డ్, మళ్ళీ ఆ డిజైన్ కూడా ఇంకొంచెం డార్క్ కలర్ గోల్డ్ అండి. బ్లౌజు ఇలా ఇంకా డిజైన్ లేకుండా ప్లెయిన్ ఇచ్చారు. ఇది బహుశా కట్టన్స్ కూడా కావచ్చు. పళ్ళు అంతా సిల్వరు మిక్సింగ్ లాగా వచ్చిందండి గోల్డ్. ఇది చాలా ప్రైసీ అండి. ఎవరికైనా నచ్చితే మీది, లేకపోతే నాది కానీ నా కూతురుది కానీ. కొన్ని చీరలు ఇంకా తప్పనివి నేను ఇదిగో ఇది అష్టలక్ష్మి కల్పంలో ప్రధాన కలశానికి అలంకరించిన చీర అండి. ఇది బాగుంది కదా, బెనారస్ జార్జెట్. ఇవి కొంచెం ఎక్కువ ప్రైస్ పడతాయండి. బెనారస్ కర్టన్స్ ప్లెయిన్ అయితే మనకి పన్నెండు వేలు పదమూడు వేలు వచ్చేయచ్చు, కానీ ఈ మళ్ళీ ఇదంతా వీవింగ్ వస్తుంది కదా, అందుకని కింద ఏ బుద్ధి కట్టలేదు. ఇది కూడా ఈ చీర నవరాత్రుల ముందు ఒక శుక్రవారం అమ్మవారికి కట్టి ప్రాక్టిక్ ఇలా అసలు కట్టగలనా బ్రహ్మచారిణి అమ్మవారికి ఇలా కట్టాలనిపిస్తుందని కట్టాను. చాలా బాగున్నారు అమ్మ ఆ రోజు. ఇక్కత్ పట్టండి. బ్లౌజు ఇది పళ్ళు అండి. బ్లౌజ్ గ్రీన్ వస్తుంది. ఇందులో కట్ చేసి పెట్టేశాను, మరి ఏమో తెలియదు, ఎతుకుతాను. ఇందులో బ్లౌజ్ రాలేదు ప్రస్తుతానికి. ఉందండి, విడిగా ఉందండి. పింక్ చాలా బాగుంది ఇది. దీనికండి ఇప్పుడు కొత్తగా బ్లౌజులు ఎలా వేస్తున్నారంటే ఈ వైట్ క్లాత్ తీసుకుంటున్నారు. ఇందులో కాకుండా కుట్టించుకోవాలి, ఫ్యాషన్గా ఉండాలనుకున్న వాళ్ళు ఈ వైట్ తీసుకుని ఇందులో ఉన్న వర్క్ చేయించుకుంటున్నారు. పింక్ కలర్ ఎక్కువ వచ్చేలాగా థ్రెడ్ వర్క్లు చేయిస్తున్నారండి. నేను ఒకటి సరదాగా చేయించాను, కానీ ఆ చీర మిస్ అయిపోయింది నా దగ్గర. సో ఇచ్చేసానో ఎవరికైనా పెట్టేశానో, లేదు చీర లేదు జాకెట్ ఉందని వేరే దాని మీద ఏ నవరాత్రులు వేసుకున్నాను యాక్చువల్గా నాకు. అదొకటండి. ఇదొకటి. ఇది గద్వాల్లో సెమీ పట్టు అండి. గద్వాల నుంచి తీసుకొచ్చిన చీరల్లో ఆనియన్ పింక్. ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా అమ్మవారి పాదాల దగ్గర వేయటం జరిగింది. పైన కింద సేమ్ బోర్డర్స్. ఈ పాదాల దగ్గర వేసేటప్పుడు అండి నాలుగు మడతల మీద జస్ట్ ఒక చిన్న బల్ల ఉంటుందండి. అమ్మ మట్టి వేసుకుని కూర్చోబెట్టాను అనుకో, ఒక కాలు పైకి ఒక కాలు కిందికి, అప్పుడు ఆ బల్ల ఒకటి వేరేగా ఉంటుంది. రెండు చీరలు అవసరం అవుతాయండి పాదాల దగ్గర. అమ్మ డైరెక్ట్ అమ్మ దగ్గర ఒకటి, అమ్మ మళ్ళీ ఆ బల్ల వేసిన కింద, అలాగా ఈ రెండు చీరలు వేసానండి. ఈ చీర అంతా ఇలా ఉంటుంది, ఆనియన్ పింక్, రిచ్ రిచ్ పళ్ళు విత్ బ్లౌజ్. ఇది ఒక రోజు కట్టిన చీర. ఈ చీరలు ఎక్కువ వెళ్తున్నాయి నా దగ్గర, అందుకని ఎప్పుడు ఉంటున్నాయి. ఇది ఒకసారి కట్టింది, మీకు దొరికితే బ్లౌజు ఫోటో కూడా పెడతాను. బ్లౌజ్ ఇలా వచ్చింది, ఎల్లోకి పింక్. ఎప్పుడో చూపిస్తానే ఉంటున్నాను కదా, అందుకని పూర్తిగా విప్పి చూపించటం లేదు. మ్యాంగో ఎల్లోకి రాణి పింక్, సువాసనలతో ఉంది చీర. మరి ఎవరికి వెళ్తుందో చూద్దాం. ఇదొక చీర అండి. ఇది పాదాల దగ్గర వేసింది. పాదాల దగ్గర నేను ఫోటోలు తీయలేనండి, అసలు అలంకారానికి చాలా టైము సరిపోదు నాకు. కంచి బోర్డర్స్లో మంచి రోజెస్ పింక్ షైనింగ్ వచ్చిన ఇదండి ఇది. పైన ఫిఫ్టీ బోర్డర్ స్మాల్ బోర్డర్ వచ్చి కింద కంచి బోర్డర్ వచ్చింది. ప్యూర్ మంగళగిరి మంగళగిరి హ్యాండ్లూమ్ శారీ అండి, పట్టు. ఇంకా ఇది మష్రూ సిల్క్ శారీ అండి. పింక్ చీర కట్టినప్పుడు పింకే వెతుక్కుని వేసుకుంటాను నేను, అలా వేసిన చీర ఇవి. ఇదొక చీర, ఇది కొంచెం నలిగినాయి కానీ పింక్, మంచి పింక్కి రోజెస్ సిల్వర్ డిజైన్ లాగా వచ్చింది. పైన కింద same borders with blouse. Handloom కాదు ఇది, పవర్ లూమ్స్ అండి, మష్రూ సిల్క్ అండి ఇది. సో ఈ చీర ఎవరికైనా కావాలంటే ఇది బెనారస్, ఇది జార్జెట్ శారీ అండి. చాలా అంటే చాలా బాగుంది ఇది. యాక్చువల్గా ఇది జార్జెట్ ప్యూర్ అండి, ప్యూర్ జార్జెట్. ఇది సరస్వతి అలంకారంలో అమ్మవారికి పక్కన పెట్టడం జరిగింది. వస్త్రం సమర్పయామి అన్నప్పుడు పెట్టాను, లేదంటే సపోర్ట్ కోసమో పెట్టాను. అప్పుడు మళ్ళీ దాన్ని తీసి పూల అలంకారంకి వచ్చినప్పుడు అమ్మవారికి ఒక నాలుగైదు శారీస్ చుట్టేస్తానండి. వాళ్ళు తిరుగుతారు కదా చుట్టూ, అందుకని కొంచెం అమ్మ ఏమో అలంకారంలో ఉన్నారు ఆ నైట్, ఆ కనిపించకుండా ఒక్క అమ్మ ఫేస్, వీలైతే ఆ ఫోటోలు దొరికితే పెడతాను. ఒకటి రెండు తీసాను, ఎక్కువ తీయలేదు. అలా కూడా చుట్టాను. ఇది కొంచెం డ్రై వాష్కి ఇచ్చుకోవాల్సి వస్తుంది. జార్జెట్, ప్యూర్ జార్జెట్ అండి. వీటి మెయింటెనెన్స్ తెలిసిన వాళ్ళే కొనుక్కోండి. అది రన్నింగ్ విత్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా గ్రీన్. ఈ చీరలు కోట కోట కాదు, ఇది ఫ్యాన్సీ శారీస్ అనుకుంటానండి, బెనారస్ ఫ్యాన్సీ శారీస్ ఇవి. ఇది కూడా పాదాల దగ్గర వేసిన చీరే. ఇది విత్ రిచ్ రిచ్ పళ్ళు బ్లౌజ్ వచ్చిందండి. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది ఇలాగా. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇవి ఇమిటేషన్ శారీస్, అందుకనే ప్రైస్ తక్కువకి వస్తాయి. సేమ్ మనకు అలాగే కనిపిస్తాయి, కానీ క్లాత్ వేరియేషన్స్ ఉంటాయి. ఇది మన్నుతుంది బాగా. ఇంకా క్లాత్ వేరియేషన్స్ అంటే మనం కట్టుకునే వాళ్ళకి తెలుస్తాయండి. ఇవి పదివేల్లోనే ఉంటాయి, అలా పదిహేను వందలు రెండు వేల్లోనే ఉంటాయి. సో ఇంకా ఇది లంగా ఓణి అండి. ఇది ముందు దానిలో అమ్మ కట్టేనా కాదు, పాదాల దగ్గర వేస్తున్నట్టున్నాను. పాదాల దగ్గర వేసాను, పాదాల దగ్గర వేసిన ఇంకా నాకు కట్టబుద్ధి కాదండి, అదే ప్రాబ్లం వచ్చింది. ఎందుకమ్మా మీ పాద ఆల్రెడీ మీరు వాడేసుకున్న చీర కదా, మళ్ళీ ఎందుకమ్మా అంటాను. సో అందుకని ఇది లంగా ఓణి. ఇది ఎవరికైనా కావాలంటే తీసుకోండి, లేదంటే నేను ఇది ఈ రోజుకి ఇవే చీరలతో మేము నుంచి సెలవు తీసుకుంటున్నాం. Mee Radhamma, thank you so much. ఇంకొకటి ఏంటంటే ఫైనల్గా కాల్స్ చేయొద్దండి, మెసేజెస్కి ఆన్సర్ చేస్తాము. ఇంకొకటి సిఓడి ఆప్షన్ అని అడుగుతున్నారు, నాలుగైదు చీరలు అడుగుతారు ఆవిడ, తర్వాత ఏమో సిఓడియా ఉందా అంటారా, తర్వాత జంప్ అయిపోతారు. టైం వేస్ట్ చేయొద్దండి మాకు. మేము చాలా ఇష్టంగా కష్టంగా రెండు విధాలుగా చేస్తున్న వర్క్ కదా ఇది అమ్మవారి కోసం. ఇంకపోతే అమ్మవారికి చీరలు ఎవరైనా ఇస్తే మీరు తీసేసుకుంటారా ఇచ్చేస్తాను అని అడుగుతున్నాను కదా, ఈ సార్ నుంచి అలా ఇవ్వనండి. మీరు తీసుకొచ్చిన చీరకి ఫలితం మీకు అమ్మవారి ద్వారా రావాలి. నేను తీసేసుకున్నాను అనుకో, ఫలితం మీకు వెంటనే మీకు ఇచ్చేయడం వల్ల మీరు తెచ్చింది తెచ్చినట్టు నేను మీకు ఇచ్చేసినట్టు అవుతుందేమో అని చిన్న ఆలోచన వచ్చింది నా మనసుకి. అందుకని మీరు తీసుకొచ్చిన చీర నేను ఇలా సేల్లో పెట్టుకున్నా మీకు అమ్మవారే చూడాలి తప్పితే నేను సరిపెట్టకూడదు అన్న ఎందుకో మనసు కనిపించిన ఫీలింగ్ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. నవరాత్రులు అయితే అమ్మ అసలు మీరు కూడా చూసి ఆనందించారని అనుకుంటున్నాను. ఏ ఏమైనప్పటికీ ఈరోజు కాసేపు ఈ చీరలతో మీ ముందు నుంచి సరదాగా గడిపే సెలవు తీసుకుంటున్నాం. మీ Radhamma. Thank you so much.
అందరికీ నమస్కారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.